నాకు పుస్తకం గుస్తారా?
ట తక్క త ధింద క తోం త త
నేను ఇంకా కాల్ ఎత్తలేనే ఎత్తలేనే ఎత్తలేనే.
ఎంతసేపు ట్రైలర్ చూసారు, ఇప్పుడుంది అసలైన సినిమా. మా ఓడు టాలెంట్ అయితే చూడండి. మళ్ళీ జిప్పేస్తా, జిప్ ఎందుకు వచ్చింది మధ్యలో? నేహ మాకు కష్టం వస్తే సహాయం చేస్తావు. ప్రస్తుతానికి బాబాయ్ కష్టాల్లో ఉన్నాడు నేహ, ఏదైనా సహాయం చేయొచ్చు కదా.
అయ్యో అలాంటి కష్టాలు కాదు బాబాయ్, పెన్ను లేకపోతే రాసేటప్పుడు పెన్ ఇవ్వడం అలాంటి కష్టాలు.
అలా మామ, ఈ రోజు నా అన్న కూతురు నేహా పాప బర్త్డే. నా లైఫ్ లో ఉన్న స్పెషల్ పర్సన్స్ లో మా అన్న ఒకరు. ఎందుకంటే నాన్నగారు చనిపోయాక మా అన్నే మా ఫ్యామిలీని ముందుండి నడిపించారు. ఆ రోజుల్లో అన్న లేకుంటే ఈ రోజు నేను ఎలా ఉండేవాడినో ఊహించుకుంటేనే దారుణంగా ఉంది. మామ, నేను ఆ ఏడు కోట్ల వాడిని వేడుకునేది ఒకటే, ఎప్పటికైనా నాకు మా అన్న రుణం తీర్చుకునే అవకాశం కల్పించాలని. మామ, నేనైతే ఇప్పుడు మన తిరుపతిలో ఒక మంచి బేకరీ షాప్ లో ఒక మంచి కేక్ అయితే తీసుకెళ్తున్నాను నేహా పాప కోసం. మామ, ఈ అబ్బాయి పేరు తేజేష్, మా అన్నకి ఏకైక కొడుకు.
అక్క బర్త్డే అంటే చాలు అందరూ కేకులు గిఫ్ట్లు తెస్తారు. నా బర్త్డే ఎవరు పట్టించుకోరు.
సో అదన్నమాట మ్యాటర్. వాడి బర్త్డేకి ఎవరు కేకులు గిఫ్ట్లు ఇవ్వరని చెప్పి బాధతో ఆవేదనతో ఉప్పొంగిపోతున్నాడు మా వాడు. ఇక ఫైనల్ గా వాళ్ళ డాడీ పేరుకే అక్క బర్త్డే, నువ్వే కట్ చేసి నువ్వే తిందులేరా కేక్ అన్నాడు. తర్వాతే తేజుగాడికి మనసు సంతృప్తి చెందింది. అయినా సరే అక్కకు వచ్చిన గిఫ్ట్లను చూసి మళ్ళీ మొదటికొచ్చాడు. పాపం తేజుగాడికి వచ్చిన బాధలు ఇంకెవరికి రాకూడదు. ఇక చేసేదేం లేకుండా తేజుగాడి చేతికే క్యాండిల్ ఇచ్చాము.
సాంగ్ అన్నా పాడరా.
అంటే ఇప్పుడు కట్ చేయి. ఇద్దరు కట్ చేయండి రా. అదే ఇటు చూడరా తేజు, ఇద్దరు చూడండి రా.
ఇద్దరు చూడరా,
చూడాల్సిందే.
Model model super model.
వాడి దగ్గరే
బాగా పెట్టరా.
నువ్వు ఇట్రా.
తేజు నీట్గా ఉన్నానా? నేనే లేదు నీకు.
అయ్యో సగం కేక్.
పెట్టు పెట్టు తేజు పెట్టు. ఉమ్.
నాకు పుస్తకం గుస్తారా?
తక్క ధిన్న తొం తక్క ధిన్న తొం తక్క ధిన్న తొం తక్క ధిన్న తొం తక్క ధిన్న తై తా
ఓకే సెకండ్ అండి.
నేను ఇంకా కాలు ఎత్తలేనే ఎత్తలేనే ఎత్తలేనే.
ఓ గౌను ఇది కదా.
అదే రెండో స్టెప్, కాలు ఎత్తింది.
అది ఇట్లా కొట్టి ఇట్లా తిప్పినప్పుడు కాలు ఇట్లా పైకి రావాలి.
కిట్ట తక్క తద్ధిందక్క తోం త త కిట్ట తక్క తద్ధింద.
మామ మీరు ఎంతసేపు ట్రైలర్ చూసారు, ఇప్పుడుంది అసలైన సినిమా. మా ఓడు టాలెంట్ అయితే చూడండి. కేక్ మళ్ళీ దిల్దూరా
బాబాయ్ రెస్టారెంట్కి వెళ్దాం పద బాబాయ్.
పాడు.
రెస్టారెంట్కి మీరు పోయి తీసుకురా పోయి కుషాని మన పోతాం మామూలుగా.
సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స
మళ్ళీ జిప్పేస్తా. జిప్ ఎందుకు వచ్చింది మధ్యలో?
ఓకే, సెకండ్ అండి.
స్టార్ట్.
స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స ఆ ఆ ఈ
నవ్వద్దు
మెంటల్ దానా వాడు.
నవ్వద్దు,
వాడు పాడతాడు చిట్టి, ఆ లైన్ వాడు స్లోగా పాడి ఫాస్ట్ పాడి మీడియంగా పాడి పీకులు చేస్తాడు.
కరెక్ట్గానే పాడతాను, కరెక్ట్గానే పాడతాను.
పాడించమ్మా.
మామ డ్యాన్స్లు పాటలు అయితే అయిపోయాయి. ఇక మా నేహ పాపకు వచ్చిన గిఫ్ట్లు అయితే చూద్దాము. ఈ గిఫ్ట్స్ అన్ని నేహ పాప క్లాస్మేట్స్ అయితే ఇచ్చారంట క్లాస్లో. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ బీటీఎస్ ఆర్మీ ఒకటి తయారైపోయి ఉండదు. మా నేహ పాప వాళ్ళ క్లాస్లో కూడా బీటీఎస్ కి ఫ్యాన్స్ అయితే ఉన్నారు. మామ ఈ స్కేల్ మీలో ఎంతమంది గుర్తుందో కామెంట్ చేయండి. నేనైతే మా చిన్నప్పుడు ఈ స్కేల్తో తెగ ఆడుకునేవాడిని. మామ మా నేహ పాప క్లాస్లో ఇచ్చిన గిఫ్ట్లు అయితే చూసేసాం. ఇప్పుడు క్లాస్లో ఇచ్చినటువంటి లెటర్స్ని అయితే చూడబోతున్నాము. సో మా నేహంకి వచ్చింది happy birthday Neha Sri. Open చేద్దాం, ఏముంది? Happy birthday Nehasri. Neha, you are so pretty, you are so intelligent, you have a good studies, you are so cutie sweetie, always be happy. Okay, ఒకటి. ఇంకోటిదా, ఇంకో letter. Happy birthday Nehasri, always be happy. Okay, ఎవరు ఇచ్చారు ఇది? పేరు రాలేదా? ఇచ్చిన వాళ్ళ పేరు జస్మిత.
Happy birthday Neha, this is your cake Neha. Cut చేయలేదే కేక్నే, కేక్ని ఎందుకు కట్ చేయలేదు నేహా? అది ఇది చూద్దాం. Neha, you are celebrate your birthday happily, your very day be happily you good. ఏంట్రా ఇది, నాకు కూడా రాలేదు ఇంగ్లీషా?
Every day be happy.
You good friend Neha and good girl in this class. అమ్మా చిన్న కథ కదా Neha. Once again happy birthday Neha, your celebrate birthday happy Neha, happy birthday Neha, be always happy Neha. Okay, ఎవరు ఇది, ఎవరు ఇచ్చింది?
Jnana Chaitra.
జ్ఞాన జ్ఞాన చైత్ర, మంచి పిల్ల.
Chaitra
నేహ ఏంది ఇది? Neha you are a star star good girl in this class.
first చదివింది ఇదే.
అది పర్లేదు, అదే బాగుంది, కానీ మంచి లెటర్ బాగా చదివేస్తున్నారు. ఓకే చూద్దాం. నేహ, నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వు అందరితో చాలా బాగా కలిసిపోతున్నావు పోతావు, నువ్వు చాలా అల్లరి చేస్తావు. ఎందుకు నేహ అల్లరి చేస్తున్నావు క్లాస్లో?
నేను చెయ్యను
మరి ఇక్కడ రాసింది నీ ఫ్రెండ్ అల్లరి చేస్తావని.
ఊరికే రాశారు.
అవునా? ఎవరైనా మాలో మాలో ఎవరైనా
ఏడుస్తుండే
అది చదువురా, నాకు అర్థం కాలేదా?
మాలో ఎవరైనా
ఓ అది కొట్టేసిందా? ఓకే. మాలో ఎవరైనా ఏడుస్తుంటే బదులు ఆడుస్తుంటే అని పెట్టున్నాడు, పెట్టుంది అమ్మాయి కదా. మా హిట్ట చదువుదాం. మాలో ఎవరైనా ఏడుస్తుంటే నీ మాటలతో నవ్వు తెప్పిస్తావు. నేహా, నువ్వు చాలా తెలివైన దానివి.
తెలివైన దాన్ని.
నేహా, మాకు కష్టం వస్తే సహాయం చేస్తావు. ప్రస్తుతానికి బాబాయ్ కష్టాల్లో ఉన్నాడు నేహా, ఏదైనా సహాయం చేయొచ్చు కదా.
అయ్యో అలాంటి కష్టాలు కాదు బాబాయ్, పెన్ను లేకపోతే రాసేటప్పుడు పెన్ ఇవ్వడం అలాంటి కష్టాలు.
అలాంటి కష్టాలా? అది కూడా ఒక కష్టమా నేహా?
అవును, ఇప్పుడు కష్టం కాదంటే మ్యాథ్స్ సార్ వస్తాడు, ఇప్పుడు బోర్డు మీద రాసేది రాసుకోకపోతే చేయబట్టి బయటికి దోసేస్తాడు.
ఇప్పుడు అలాంటప్పుడు నువ్వేం చేస్తావు?
నా పెన్ నేను తెచ్చుకుంటా కదా
ఓకే, ఏడున్నాం? నేహా, మాకు కష్టం వస్తే సాయం చేస్తావు, అదైంది. నేహా, నువ్వు నీ జోక్స్ చెప్పి నవ్వు తెప్పిస్తావు. సరే ట్రా, జోక్స్ చెప్పు ఏదైనా, జోక్స్ చెప్పు ఏదైనా, జోక్స్ చెప్పి నవ్వు తెప్పిస్తావు కదా.
అని.
మరి రాసారు నీ ఫ్రెండ్స్? సరే, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎఫ్ఎఫ్ ఫ్రెండ్స్ ఫర్ ఎవరా, జెస్సీ అండ్ నేహా. మామ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసి మీ సపోర్ట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. లవ్ you మామ.